నమస్కారం, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. బాలాపూర్ చౌరస్తాలో కిక్కిరిసిన జనంతో జన జాతర సభ.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, పారిజాత నరసింహారెడ్డి గారి నాయకత్వం, పారిజాత నరసింహారెడ్డి గారి నాయకత్వం, జై రేవంత్ అన్న, గడ్డం రంజిత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కేఎల్ఆర్. వల్ల ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం రావడం వల్ల మన రేవంత్ రెడ్డి గారు మనము ఆశించినట్టు మన ఈ ఎంపీ గారిని కూడా గెలిపించుకొని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గట్టిగా.
గడ్డం రంజిత్ రెడ్డి గారు గెలవాలని మా యొక్క మనవి.
చాలు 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 పాయి చాలు పా చాలు పా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రంజిత్ రెడ్డి గారి నాయకత్వం, రంజిత్ రెడ్డి గారికి మన ఓటు, రంజిత్ రెడ్డి గారికి, రంజిత్ రెడ్డి గారికి జై కాంగ్రెస్.
రైట్, మాట్లాడు.
మాట్లాడాలా? నమస్కారం అందరికి. మనము ప్రజలమందరము ముందుకెళ్ళి రేవంత్ అన్నను ఎట్లా గెలిపించుకున్నామో రంజిత్ అన్నని గిట ముందుకెళ్ళి ప్రజలము మనకు అన్ని పనులు చేస్తాడు, అందుబాటులో ఉంటాడు. రంజిత్ అన్నని గిట మనం గెలిపించుకుందాం. రేవంత్ అన్న చేసినట్టు రంజిత్ అన్న గిట మనకు అందుబాటులో ఉంటాడు. రేవంత్ అన్న అందుబాటులో ఉన్నట్టు రేవంత్ సీఎం సారు. మళ్ళా ఈ రంజిత్ అన్నని గిట మనం గెలిపించుకోవాలి, ముందుకెళ్ళాలి, మనం అన్ని పనులు చేయించుకోవాలి. మాకు బాలాపూర్కు బస్సులు గిట వేయాలి, మన బస్సులు టైంకు లేవు. కొంచెం సీఎం సార్ గిట ధర్నించుకొని కర్ణించుకొని మీడియా మాట్లాడేది నేను ఫస్ట్ టైము కొంచెం ఏం.
ఏం చెప్పు.
గుర్తుకే, హస్తం గుర్తుకే. గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఒక పదిహేను నిమిషాలు ఓపిక పడితే మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణకు వచ్చి మనకేమైనా ఇస్తాడేమో అని నేను అనుకున్నా. కానీ గత పదేళ్ల నుంచి ఇచ్చినట్టుగానే ఈసారి కూడా మోడీ గారు గాడిద గుడ్డే మనకిచ్చిపోయిండు. సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ రంజిత్ రెడ్డి, పారిజాత నరసింహారెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనితమ్మ, సోదరులు తీగల కృష్ణారెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి గారు, అదేవిధంగా బాలాపూర్ మున్సిపాలిటీలో కార్పొరేటర్లు, జిల్లా పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, డివిజన్ పార్టీ అధ్యక్షులు, మా సిపిఐ, సిపిఎం, టీడీపీ మిత్రులు, అదేవిధంగా తెలంగాణ జనసమితి ఉండండి, తెలంగాణ జనసమితి నాయకులు అందరూ కలిసి ఈ రోజు డాక్టర్ రంజిత్ రెడ్డిని ఆశీర్వదించి గెలిపించడానికి వేల మీకందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి ఆస్తులు ధ్వంసం చేసి అన్యాయంగా జైళ్ళకు పంపించి మన మీద అరాచకంగా దాడులు చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి త్యాగం చేసి భుజాలు జెండలు మోసి కాయలు కాసే విధంగా కాంగ్రెస్ పార్టీని మొన్న జరిగిన సెమీఫైనల్స్ లో డిసెంబర్ నెలలో జరిగిన ఎన్నికల్లో చంద్రశేఖరరావును బండకేసి కొట్టి కాంగ్రెస్ పార్టీని ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చి మా కార్యకర్తలు అనుకుంటున్నారు డిసెంబర్ లోనే ఫైనల్స్ అయిపోయినాయని. నేను మా ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను చెప్పదలుచుకున్నా, మొన్న జరిగిన డిసెంబర్ లో జరిగిన ఎన్నికలు సెమీఫైనల్స్ మాత్రమే. సెమీఫైనల్స్ లో బీఆర్ఎస్ ను చంద్రశేఖరరావును ఓడించి ఇప్పుడు ఫైనల్స్ కు వచ్చినాం. ఈ ఫైనల్స్ లో బీజేపీ నరేంద్ర మోడీ అమిత్ షా టీమును ఓడించి ఫైనల్స్ గెలవడం ద్వారా రాహుల్ గాంధీ గారిని దేశానికి ప్రధానమంత్రిని చేయాలి. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో డాక్టర్ రంజిత్ రెడ్డిని మనం ఎంపీగా గెలిపించాలి. అప్పుడే మనం ఫైనల్స్ గెలిచినట్టు. ఇవాళ చంద్రశేఖరరావు బయలుదేరిండు. ఒక రెండు ముచ్చట్లు ఆయన గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆయన కొడుకు మొన్న నిన్న మొన్న మాట్లాడతా మా కార్ ఖరాబ్ అయింది, షెడ్డు పోయింది, మళ్ళీ వస్తుంది అంటుండు. నేను కేటీఆర్ కు చెప్పదలుచుకున్నా, అయ్యా మీ కారు ఖరాబ్ కాలే, అను చెడ్డది, కార్ఖానకు పోయింది, ఇంకా వాపసు రాదు, తూకం కింద ఈ పక్కనే ఉన్న మా జుమరాత్ బజార్లో రాత్రిపూట తూకం కింద అమ్మాల్సింది, ఇక మళ్ళా వాపసు రాదు. కొడుకు తెలియనట్టుంది కానీ తండ్రికి తెలియదు. ఇక ఆయన వెనకాల ఓ పక్కన జగదీశ్వర్ రెడ్డి, ఇంకొక పక్కన ఇక సిల్లర్గాలు బుడర్ఖాన్లను అందరిని వెంబడేసుకొని తిరుగుతున్నాడు. ఆయన చూస్తుంటే వెనకటికి కూడా తిక్కలోడు తిరునాళ్ళకు పోతేనంట ఎక్కనిక దిగనికనే సరిపోయిందంట మొత్తం జాతర. ఇవాళ చంద్రశేఖరరావు కూడా మన మిర్యాలగూడ పోయిండు, సూర్యాపేట పోయిండు, భువనగిరి పోయిండు, మహబూబ్నగర్ పోయిండు, నాగర్ కర్నూలు పోయిండు. ఆయన ఏం చేసిండో చెప్తలేడు. పదేళ్ళు ఏం వెలుగబెట్టిండో, తెలంగాణ ప్రజలకి ఏమి అభివృద్ధి చేసిండో చెప్తలేడు. వంద రోజుల్లో రేవంత్ రెడ్డి ఏం చేయలేదు, అర్జెంటుగా రేవంత్ రెడ్డి దిగిపోవాలి, నేను ముఖ్యమంత్రి కావాలి అంటుండు. నేను అడగదలుచుకున్న చంద్రశేఖరరావును, నేను వందలాది మంది పిల్లల్ని బలిచ్చి రాలేదు, లేకపోతే ఉద్యమం ముసుగులో తెలంగాణను దోపిడీ చేసి రాలే. నీ అవినీతి మీద, నీ అరాచకం మీద, నీ దోపిడీ మీద, నీ దొంగతనాల మీద, నీ ఆధిపత్యం మీద, నీ గడీల ముందర తెలంగాణ ప్రజల్ని బానిసంగా చూసినందుకు గజ్వేల్ ఫామ్ హౌస్లో నిన్ను బొందబెట్టి ఈ కార్యకర్తలు ఇందిరమ్మ రాజ్యం తెచ్చింది. అయ్య పేరు తాత పేరు చెప్పి కేటీఆర్ లాగా మంత్రి కాలే, బాజాబ్తా కొట్లాడి ప్రజల ఆమోదం తీసుకొని మా నాయకులు అందరూ మద్దతు ఇచ్చి నన్ను ముఖ్యమంత్రిని చేస్తే కుర్చీలో తీసుకున్నా. అల్లా తప్పగా రాలే బిడ్డ, నువ్వు అనుకున్న దిగిపోనీకే. నువ్వేదో తమాషా అనుకుంటున్నావు, ఏడాది తిరిగే లోపల మళ్ళీ అవుతాను. ఏడాది కాదు చంద్రశేఖరరావు, నీ జీవితంలో మళ్ళీ పదవి అనేది లేదు. నీ పదవి అయిపోయింది, నీ మందు సీస ఖాళీ అయిపోయింది. ఇక మళ్ళా ఇక నీ జీవితంలో పదవి అనేది నీ కళ్ళతో చూడలేవు. ఇక ఇదే కాదు, నిన్న ఆయన ఖమ్మంలో చెప్తున్నాడు, వచ్చేది సంకీర్ణమే, మనకు పన్నెండు ఎంపీలు గెలిస్తే నామ నాగేశ్వరరావు మంత్రి అవుతాడని, కేంద్రంలో మంత్రి అవుతాడంట. ఎవరి చెవులో పువ్వు పెడుతున్నావు చంద్రశేఖరరావు నువ్వు? ఎట్లా కాంగ్రెస్ కు నలభై రావంటివి, కాంగ్రెస్ వాళ్ళు నిన్ను కారుని దగ్గర కూడా రానియరు. ఎవడన్నా.